ఈ బ్రాందీ షాపులతోనూ ఈ బార్లతోనూ ఒక్కొక్క షాపు నుంచి లక్షల రూపాయలు మామూలు తీసుకొని దాదాపు ఈ ధర పది రూపాయలు పెంచడానికి, పేదవారి యొక్క రక్తాన్ని తాగడానికి ఎన్ని కోట్ల రూపాయలు మీ ఎక్సైజ్ మినిస్టరు నీ కుమారుడు లంచం తీసుకున్నారు అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. కోట్ల రూపాయల లంచం తీసుకున్నారు మీరు. ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉండాలనా, లేకుంటే వ్యాపారస్తులకు మేలు చేసి మద్యం తాగే పేదవారిపైన భారం వేస్తామని ఉండాలా ప్రభుత్వానికి? ఇక్కడ వ్యాపారస్తులకు మేలు చేయాలా, మద్యం తాగే పేదవారిని పీక్క తినాలా? దానికి మీకు ముట్టే ముడుపులు కోట్ల రూపాయలు. ఎలక్షన్లకు ముందు చెప్పిన మాటలు నంగనాసి తంగబుర్ర మాటలు, ఈ బుద్ధి చేస్తాడే పనులు గుడిసెలలేక దూరే పని. అందుకే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, పండగ పూట కూడా పచ్చడి మెతుకులే ఈ ప్రభుత్వంలో. జనరల్గా సంక్రాంతి పండగ అంటే మనందరికీ తెలిసినది, మన ఇంట్లో ఏదైనా తరంగాని వస్తువులు ఉంటే తీసుకొచ్చి భోగి మంటల్లో వేసి కాలుస్తాం ప్రజలారా. ఈ రాష్ట్రములో పనికిరాని వస్తువు ఏదైనా ఉంది, అది భోగి మంటల్లో వేసి కాల్చాలంటే ఈ ప్రభుత్వాన్నే భోగి మంటలు వేసి కాల్చాలా. ఈ ప్రభుత్వమే పనికిరాని ప్రభుత్వం, పనికిరాని వస్తువు.